శబరిమల పరిచయం అక్కర్లేని క్షేత్రం. అయ్యప్ప స్వామి యోగ ముద్రలో వెలసిన సన్నిధానం. ప్రతి ఏటా నియమనిష్టలు పాటించే కోట్లాది భక్తులు అయ్యప్ప దర్శనంతో తరించే దీక్షాపరులు. కార్తీక మాసం మొదలు సంక్రాంతి వరకు మార్మ్రోగే అయ్యప్ప నామస్మరణ. ఓ చిన్న గర్భగుడిలో కొలువైన బంగారు అయ్యప్పను దర్శించుకోవడానికి వేలాది భక్తులు తరలివెళతారు. అన్నింటికీ మించి మకర సంక్రాంతి రోజున జ్యోతి రూపంలో సాక్షాత్కరించే స్వామి దర్శనం కోసం పరితపిస్తూ ఉంటారు. అయితే జ్యోతి రూపంలో సాక్షాత్కరించేది నిజంగా స్వామివారేనా? కొండపై జ్యోతి దర్శనం ఎప్పటి నుంచి ప్రారంభమైందో తెలుసా?
శబరిమల హరిహరసుతుని యోగ నిలయం. శబరిమలలో అయ్యప్ప స్వామి ఎప్పుడు వెలిశాడు అనేందుకు పురాణ చారిత్రక జానపద గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. స్వామి ఓ బాలుడిగా రాజశేఖరుడనే రాజుకు లభించటం, పెరిగి పెద్దవటం, లోకకంఠకురాలైన మహిషిని సంహరించటం, కొండపై యోగముద్రలో కొలువు తీరటం, రాజశేఖరుడు ఆలయం కట్టించటం మనకు తెలిసిన కథ. అయితే అయ్యప్ప ఏ యుగంనాటి దేవుడు అనేందుకు చాలా పురాణగాథలు ఉన్నాయి. మనమైతే అయ్యప్ప అని పిలుస్తాం కాని ఆ స్వామి అసలు పేరు ధర్మశాస్త. పురాణాలలో కనిపించే పేరు కూడా ఇదే. క్షీరసాగర మథనం తర్వాత మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూసి శివుడు పరవశం చెందాడు. వారిద్దరి సంగమ శక్తికి ప్రతీకగా ఉద్భవించిన శక్తే ధర్మశాస్త. మన తెలుగు నేలపైన అరుదు కాని తమిళనాడు, కేరళ, కర్ణాటకలోని కొన్ని ఆలయాలలో ధర్మశాస్తాకు ప్రత్యేక ఆలయాలు ఉంటాయి. అయ్యప్ప స్వామిని మనం బ్రహ్మచారిగా ఆరాధిస్తాం కాని ధర్మశాస్తాను గృహస్థుడిగా పూజించే సంప్రదాయం కూడా ఉంది. ధర్మశాస్తాను పూర్ణ, పుష్కల అనే అమ్మవార్ల సమేతంగా ఆరాధిస్తారు. కాని అయ్యప్పను మాత్రం బ్రహ్మచారిగానే పూజిస్తారు. అలాగని ధర్మశాస్త, అయ్యప్ప వేరువేరు కాదు. కాలక్రమంలో ధర్మశాస్తానే భక్తులు అయ్యప్పగా ఆరాధించటం ప్రారంభించారు. బ్రహ్మాండ పురాణంలో ధర్మశాస్త ప్రస్తావన కనిపిస్తుంది. ఆ స్వామినే భక్తులు అయ్యనార్గా పిలుచుకునేవారు. తమిళనాడు, కేరళ ప్రాంతాలలో పాండ్యరాజులతో పాటు అయ్యనార్ ఆరాధన కూడా విస్తరించిందని చరిత్రకారుల అభిప్రాయం. ఒకప్పుడు అయ్యనార్ను గిరిజనులు, అటవీకులు ఆరాధించేవారు. శబరిమల ప్రాంతంలో కూడా ఒకప్పుడు గిరిజనులదే ఆధిపత్యం. ఇక్కడ మొట్టమొదట అయ్యప్పను పూజించింది తామేనని మాల ఆరయ వర్గానికి చెందిన గిరిజనులు చెబుతుంటారు. పాండ్యరాజుల ప్రవేశంతో శబరిమలలో బ్రాహ్మణ వైదిక పూజలు ప్రారంభమయ్యాయని, తమ ప్రాబల్యం తగ్గిపోయిందనేది వారి వాదన. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అయ్యప్ప ఆలయ ప్రాంగణంలోనే కడుత్తస్వామి సన్నిధి ఉంటుంది. కడుత్తస్వామి అయ్యప్ప మిత్రుడని పురాణగాథ. ఈ కడుత్తస్వామి మాల ఆలయ వర్గానికి చెందిన దైవంగా గిరిజనులు చెబుతారు. మాల ఆలయ గిరిజనులు చెబుతున్నట్టుగా శబరిమలలో శతాబ్దాల క్రితం వైదిక పూజలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అయితే వీటికి తగిన ఆధారాలు కూడా లేవు.
పాండ్యరాజుల ద్వారా నంబూద్రీల ప్రవేశం తర్వాతే అనేక వైదిక క్రతువులు ప్రారంభమైనట్టుగా చెబుతారు. గిరిజనులు పూజించినా, నంబూద్రీలు పూజించినా అయ్యప్ప అంటే అభీష్టదాయకుడు. నియమనిష్టలతో దీక్షను ఆచరించి స్వామిని దర్శిస్తే అన్నీ ఆయనే చూసుకుంటాడనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. మకర సంక్రాంతి రోజున జ్యోతిని దర్శిస్తే ఆయన అనుగ్రహం వెన్నంటే ఉంటుందని విశ్వాసం. మరి ఆ జ్యోతి ఎలా వెలుగుతోంది? క్షణాలపాటే ఎందుకు ఉంటోంది?
శబరిమల ఈ పేరు చెప్పగానే ఎవరికైనా అయ్యప్ప స్వామితో పాటు మకర సంక్రాంతి రోజున వెలిగించే జ్యోతి కూడా తప్పనిసరిగా గుర్తుకు వస్తుంది. మకర సంక్రాంతి రోజున కొండపై కనిపించే అద్భుత దృశ్యాన్ని దర్శించేందుకు లక్షలాది భక్తులు ఎదురుచూస్తూ ఉంటారు. ఆ క్షణం కోసం కొండంతా జనం నిండుతారు. ఆలయం ఎదురుగా ఉన్న కొండపై మకర జ్యోతి కనిపించగానే స్వామి శరణుఘోషతో శబరిగిరి మార్మ్రోగుతుంది. ఇంతకీ జ్యోతి దర్శనం రోజున శబరిగిరిపై ఏం జరుగుతుంది?
ఇదే స్వామివారి సన్నిధానం. స్వర్ణశోభితంగా దర్శనమిచ్చే మణికంఠుడి నిలయం. బంగారు కాంతులీనుతూ భక్తుల పాలిట కల్పతరువుగా విరాజిల్లుతున్న మహిమాన్విత ధామం. శబరిమల ప్రాంతం 18 గిరుల సముదాయం. అందుకే ఇక్కడ కూడా 18 మెట్లు నిర్మించారని ప్రతీతి. ఈ 18 మెట్లను అధిరోహించిన తరువాతే స్వామి దీక్షాపరులకు దర్శనమిస్తాడు. దీక్షలో లేనివారి కోసం మరో దర్శన మార్గముంటుంది. శబరిమలలో మకరజ్యోతి దర్శనం సౌరమానాన్ని అనుసరించి జనవరి 14 లేదా జనవరి 15వ తేదీల్లో జరుగుతుంది. ఆ రోజున శబరిగిరి భక్తులతో కిక్కిరిసిపోతుంది. చాలామంది భక్తులు అదే రోజున దీక్షను విరమించేందుకు కొండకు తరలివస్తారు. ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకం చేస్తారు. సాయంత్రం అసలైన ఉత్సవం ప్రారంభమవుతుంది. అంతకు ముందు రోజునే ఆలయ అర్చకులు ప్రధాన ఆలయానికి 47 కిలోమీటర్ల దూరంలో ఉన్న పందళం నుంచి తిరువాభరణాలను కాలినడకన తీసుకువస్తారు. పందళం అంటే అయ్యప్ప నివసించిన కోట. తిరువాభరణ యాత్ర మకరజ్యోతి దర్శనానికి ఒక గంట ముందు ప్రధాన సన్నిధికి చేరుకుంటుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు కాని తిరువాభరణాలు తీసుకువచ్చే దారి పొడవునా ఆకాశంలో ఒక గ్రద్ద కావలి కాస్తుందని భక్తుల విశ్వాసం. సాయంత్రం చీకటి పడ్డాక ఆకాశంలో ఓ నక్షత్రం కనిపిస్తుంది. నిజానికి ఇక్కడ భాషాపరమైన ఇబ్బంది, అనువాదాల కారణంగా ఒక విషయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటాం. మకరజ్యోతి ఉత్సవమప్పుడు ఆకాశంలో చీకటి పడగానే సహజసిద్ధంగా ఒక నక్షత్రం కనిపిస్తుంది. అందులో ఎలాంటి మాయలు మంత్రాలు ఉండవు.
దాన్నే మలయాళీలు మకరజ్యోతి అంటారు. ఆ నక్షత్రాన్ని సాక్షాత్తు అయ్యప్ప స్వరూపంగా భావిస్తారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఆకాశంలో ప్రత్యేకంగా కనిపించే నక్షత్రం కనుక దానికి మకర నక్షత్రం అని పేరు. నక్షత్రం జ్యోతిలా ప్రకాశిస్తుంది కాబట్టి మలయాళీలు, నాటి గిరిజనులు దాన్ని మకరజ్యోతి అని పిలుచుకుంటున్నారు. ఆకాశంలో నక్షత్రం కనిపించే సమయంలోనే అయ్యప్ప సన్నిధిలో తిరువాభరణాల అలంకరణ పూర్తి చేస్తారు. కర్పూర హారతినిస్తారు. ఆ తర్వాతే భక్తులు ఎదురుచూసే అసలైన ఘట్టం. ప్రధాన ఆలయానికి ఎదురుగా సరిగ్గా 4 కిలోమీటర్ల దూరంలో పొన్నంబలమేడు అనే పేరుతో ఒక కొండ ఉంది. ఆ కొండపై సరిగ్గా 3 సార్లు జ్యోతి దర్శనం జరుగుతుంది. దాన్ని మలయాళీలు Makara Vilakku అంటారు. విళక్కు అంటే దీపం. మకర సంక్రాంతి రోజున కొండపై వెలిగే దీపం కనుక దానికి Makara Vilakku అని పేరు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆకాశంలో సహజసిద్ధంగా కనిపించే నక్షత్రాన్ని మకర జ్యోతిగాను, కొండపై వెలిగే దీపాన్ని మకర విళక్కుగాను వ్యవహరిస్తారు. కాని మన తెలుగులో మాత్రం కొండపై వెలిగే దీపాన్ని మకరజ్యోతి అనే పిలుచుకుంటాం. నిజానికి కొండపై వెలిగించే జ్యోతిని మకర దీపంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కాని మనకు అలవాటైంది కనుక మకర జ్యోతిగానే పిలుచుకుంటాం.
అది సాక్షాత్తు అయ్యప్ప స్వామి ప్రతిరూపం. అది సాక్షాత్తు మణికంఠుని ప్రత్యక్ష దర్శనం. అది సాక్షాత్తు దైవ సాక్షాత్కారం. అదే శబరిగిరులపై కనిపించే మకర జ్యోతి. కొండపై కొన్ని క్షణాల పాటు మాత్రమే కనిపించే ఆ దీపం స్వామివారి మహత్యం కారణంగా సహజ సిద్ధంగా వెలుగుతుందని కొన్నేళ్ల క్రితం వరకు అంతా భావించేవారు. కానీ 2011లో శబరిమలపై జరిగిన తొక్కిసలాట కారణంగా అది మానవ మాతృలు వెలిగించే దీపం తప్పించి సహజ సిద్ధంగా వెలిగేది కాదని స్వయంగా ఆలయ పాలక మండలి కోర్టుకు తెలియజేసింది. అయినప్పటికీ మకర జ్యోతి దర్శనంపై భక్తుల్లో విశ్వాసం వీసమెత్తు తగ్గలేదు సరికదా, ఇంకా పెరిగిందనే చెప్పాలి. ఇంతకీ ఏమిటా Jyothi Rahasyam?
స్వామియే శరణమయ్యప్ప అంటూ జ్యోతి దర్శనం కాగానే భక్తుల శరణుఘోష మార్మోగుతుంది. ఆలయానికి ఎదురుగా ఉన్న పొన్నాంబలమేడుపై ఏడాదికి ఓ మారు మాత్రమే కనిపించే అద్భుత దృశ్యమిది. పొన్నాంబలమేడు అంటే బంగారు కొండ అని అర్థం. ఇంతకుముందు మనం చెప్పుకున్న మాల ఆర్య గిరిజనులకు ఒకప్పటి ఆవాస స్థానమిది. వారే మకరదీపం వెలిగించటానికి ఆద్యులు. శతాబ్దాల క్రితం పొన్నంబలమేడుపై నివసించిన మాల ఆర్య గిరిజనులు అయ్యప్పకు భక్తిపూర్వకంగా పెద్ద కర్పూర దీపాన్ని వెలిగించేవారు.
అలా మూడుసార్లు వెలిగించి ఆర్పేవారు. అయ్యప్ప సన్నిధానంపై పాండ్యరాజులు, ఆ తర్వాత నంబూద్రీల ప్రాబల్యం పెరిగిన తర్వాత కూడా మాల ఆర్య గిరిజనులు ఈ సంప్రదాయాన్ని కొనసాగించారు. కాని కాలక్రమంలో ఏమైందో ఏమో, పొన్నాంబలమేడుపై మాల ఆర్య గిరిజనులు లేకుండా పోయారు. అయినప్పటికీ మకర సంక్రాంతి రోజున దీపం వెలిగించే సంప్రదాయాన్ని మాత్రం ఆలయ అర్చకులు కొనసాగించటం మొదలుపెట్టారు. అయితే ఆ విషయాన్ని రహస్యంగా నిర్వహించటం ప్రారంభించారు. ఆ కారణంగానే కొండపై కనిపించే దీపం సహజసిద్ధమైనదిగా భక్తులు భావించారు. ఆలయ అర్చకులు, పాలక మండలి ఆ రహస్యాన్ని రహస్యంగానే ఉంచారు. అయ్యప్ప భక్తుల సంఖ్య వేల నుంచి లక్షలకు, లక్షల నుంచి కోట్లకు పెరిగింది. 2011.